అందరికీ విశ్వావసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరానికి ఒక పేరుంటుంది. మొత్తం 60 సంవత్సరాలు ప్రభవ మొదలుకొని అక్షర వరకు ఇవి ఒక చక్రంలో పునరావృతం అవుతాయి. ప్రతి 60 సంవత్సరాలకు ఒక చక్రం పూర్తయి తిరిగి ప్రారంభం అవుతుంది. ఈ పేర్లు కాలం యొక్క లక్షణాలకి సంకేతంగా కూడా చెప్తారు. ప్రస్తుత సంవత్సరం 39వ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వానికి సమస్త సంపదలు సమకూర్చేవాడు అని అర్థం. అంతేకాకుండా ఈ విశ్వం యొక్క ఉనికికి మూలము ఎవరై ఉన్నారో వారు అని అర్థం. అంటే కాలస్వరూపుడైన పరమాత్మ అని అర్థం. ఈ కాలస్వరూపుడైన పరమాత్మ తత్వాన్ని మనకి విష్ణు సహస్రంలో కూడా వర్ణించారు. అక్కడ కాలహ కాలనేమి అనే శ్లోకంలో కానీ, అహ సంవత్సర వ్యాళ అనే దాంట్లో కానీ మనకి పరమాత్మ తత్వాన్ని, కాలతత్వాన్ని సమన్వయపరుస్తూ చెప్పబడింది. ఈ సంవత్సరం విశ్వానికంతటికీ సంపదలు ప్రసాదిస్తాడని, మన ఉనికికి ఒక పూర్ణత్వం కలిగించుకోగలిగే సమర్థతను ఇస్తాడని, శుభాలను ఇస్తాడని అర్థం చెప్పుకోవచ్చు. అంటే శుభ ఫలితాలని కలగచేసేటటువంటి ఒక సంవత్సరంగా మనం దీన్ని పరిగణించుకోవచ్చు. అయితే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఒకసారి తీక్షణంగా ఉంటుంది, ఒకసారి ఉగ్రంగా ఉంటుంది, ఒకసారి మందకొండిగా ఉంటుంది, ఒకసారి ప్రశాంతంగా ఉంటుంది. ఇవి కాలం యొక్క మంచి చెడులు అని మనం అనుకుంటాం. కానీ ఇవన్నీ పర్యావరణ సమతుల్యత కోసం అని అర్థం చేసుకుంటే కాలం యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకోగలం. కాలపురుషుడైన పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోగలం. మన పండగలన్నీ కాలస్వరూపాన్ని, కాలస్వరూపుడైన పరమాత్మని తెలుసుకోవడానికి ప్రతి పండగ వెనకాతల ఆ కాలానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు, ఆ కాలానికి సంబంధించిన మంచి చేకూర్చేటటువంటి ఆచార వ్యవహారాలని ఏర్పాటు చేసి ఆ పండగల్ని డిజైన్ చేశారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇటీవల షష్టగ్రహ కూటమని ఉగాది ముందు రోజు నుంచి కొన్ని రాసుల వారికి కష్టాలని చాలా చెప్తున్నారు. కొంతమంది అంత భయపడవలసింది లేదు అని కూడా అంటున్నారు. శాస్త్రం చెప్పేది సత్యమే కావచ్చు, కానీ అందరికీ అదే వర్తించదు కదా.
మన యొక్క మనోధైర్యం, సద్బుద్ధి, పాజిటివ్ థింకింగ్, 10 మందికి సహాయపడగలిగేటటువంటి గుణం, విశ్వశాంతికి సహాయం చేయగలిగేటటువంటి ఔదార్యం, భూమిని పరిరక్షించుకోగలిగేటటువంటి సద్బుద్ధి, ఇలాంటివన్నీ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఎందుకు బాధపడతారు? ఎందుకు సుఖ సంతోషాలకి దూరంగా ఉంటారు వాళ్ళు? ఎప్పటికీ అలా జరగదు. ఎందుకంటే 10 మందికి కోసం పాటుపడేవాడికి ఎప్పుడూ కూడా అశాంతి, అసౌకర్యం కలగనే కలగదు. అలాగనే భగవంతుడి పట్ల సమర్పణాభావం, విశ్వాసం, ప్రేమ, గౌరవం, నమ్మకం ఉన్న వ్యక్తిని ఏ సమస్య బాధించదు అని శాస్త్రం చెప్తుంది. అది భగవంతుడు అనుకో, విశ్వం అనుకో, సాటి మనిషిలో భగవంతుడిని చూడగలిగేటటువంటి తత్వం, ఇలాంటి లక్షణాలు ఉన్నటి మనం అలవాటు చేసుకుంటే అసలు మనకి ఏ రకమైనటువంటి అశాంతులు ఉండవు అనేది శాస్త్రం చెప్పక్కర్లేదు, మనకే అర్థమవుతుంది. రామదాస్ గారు చెప్పారు, ప్రతిదినము సుదినమే, సీతారామ స్మరణే పావనము, ప్రీతినైనా ప్రాణభీతినైనా నిన్నే రీతి తలిచిన ఆ దినం సుదినం అన్నారు. అంటే సద్భావన, సత్సాంగత్యం, సత్ప్రవర్తన ఉన్నవారికి ప్రతిక్షణం ఆనందమే కదా. అది భగవంతుణ్ణి ఆయనేం చెప్పారు, ఎలాగన్నా తలుచుకో, తలుచుకుంటే చాలు నీకు మంచిదే అన్నారు. అంటే తలుచుకుంటే చాలు మంచిదే అంటే ఒకసారి భగవంతుణ్ణి తలుచుకున్నప్పుడు ఆయన చేసినటువంటి మంచి పనులు, ఆయనలో ఉన్నటువంటి మంచి గుణాలు ఇవన్నీ స్మరణలోకి వస్తాయి. ఒక క్షణమైనా మన భావనలు ఆ మార్గం వైపు పయనిస్తాయి కదా. అందువల్ల ఆ రోజు సుదినమే అనేటటువంటి భావం ఇక్కడ మనం తీసుకోవాలి. సరే, ఉగాది శుభాకాంక్షలు అంటే ఏదో ఆమని సొగసులు, ఎలకోయిల కోతలు, పంచాంగాలు, పిండి వంటలు, ఆరు రుచుల ఉగాది పచ్చడి ఇవన్నీ చెప్తారనుకుంటే ఏం చెప్తున్నారు మీరు అంటున్నారా? అవన్నీ ప్రతి సంవత్సరం చెప్పుకునేవే కదండి, అందరికీ తెలిసిపోయిన విషయాలే. కాబట్టి ప్రత్యేకంగా నేనేమీ చెప్పక్కర్లేదు అనిపించింది అనమాట.
ఒక విషయం గుర్తొచ్చింది. ఉగాది పచ్చడి అంటే గుర్తొచ్చిందండి. శాస్త్రం ప్రకారం ఉగాది పచ్చడి అనకూడదుట, ఉగాది ప్రసాదం అనాలిట. ఎందుకంటే భగవంతుడికి నివేదించి మనం తింటున్నాం కదా, అందుకని ఉగాది ప్రసాదం అనాలిట. తర్వాత దీన్ని కేవలం 4 పదార్థాలతోటే చెయ్యాలిట. ఒకటి వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఆవు నెయ్యి. ఈ 4 కలిపి ఈ ప్రసాదం సూర్యోదయానికి ముందే భగవంతుడికి నైవేద్యం పెట్టి 2 చెంచాలు స్వీకరిస్తే అది ఈ కాలానికి సరిపోయే ఆయుర్వేదపరమైన ఔషధంలా పనిచేస్తుందిట. ఇదే కదండి పండగలన్నింటిలోనూ కాల స్వరూపానికి తగినట్టుగా డిజైన్ చేయబడ్డాయని చెప్పాను, అదే అన్నమాట. సరే, మీ ఇంటి ఆచారం ప్రకారం మీరు చేసుకోండి. ఏదో నాకు ఇలా తెలిసింది చెప్పాను అంతే. అయినా ఇలాంటివన్నీ ప్రతి సంవత్సరం మనం వింటూనే ఉన్నాం కదా, మనందరికీ తెలుసు. ఇవే కాదు, మనందరికీ ఇంకా చాలా చాలా తెలుసు. విశ్వం మనకి ఇచ్చిన వాటికి కృతజ్ఞతలు చెప్పుకోవాలని తెలుసు. మనల్ని బాధ పెట్టిన వాళ్ళని క్షమించేస్తే మనం హాయిగా ఉంటాము, ఆ లోపలదంతా పోతుంది అవతలికి వెధవ గోల, మనకి గోల లేకుండా ఉంటాము అని చెప్పి అది కూడా తెలుసు మనకి. మన పర ఇలాంటి తారతమ్యాలు, మనం మనవాళ్ళు పరాయి వాళ్ళు అని తారతమ్యాలు లేకుండా ఎవరినైనా ప్రేమించగలిగితే ఎంతో అద్భుతంగా ఉంటుందో మనకి తెలుసు. ఎమోషన్స్ ఇవి 1 2 కాదండి, ఎన్నెన్నో ఉంటాయి. వాటిని లిస్ట్ అవుట్ చేస్తే ఇంకా చాలా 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 ఉంటాయి కాబట్టి ఒక్క పదమే చెప్పాను నేను. అవన్నీ తగ్గించుకుంటే రోగాలు దరిదాపుల్లో కూడా రావని మనకి తెలుసు. తెలిసినా కూడా ఎంతో జ్ఞానం, చాలా రకాలైన విస్తృతమైన జ్ఞానం ఉంది మన దగ్గర వీటిలన్నింటి గురించి. ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఎలా హాయిగా జీవించాలి, ఇవన్నీ తెలుసు. కానీ ఆచరణ దగ్గరికి వచ్చేటప్పటికి ఏవో అడ్డు తగులుతూ ఉంటాయి. చెయ్యాలనే ఉంటుంది మనకి, ఏదో అడ్డు తగులుతుంది. తర్వాత రేపు చేద్దాం, ఎల్లుండి నుంచి చేద్దాం, ఇలా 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 అనుకుంటూ ఉంటాం. కాలం మన కోసం ఆగదు కదా, అది ప్రయాణం అది ముందుకే వెళ్తూ ఉంటుంది. అది ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక అడుగు వెయ్యనే వెయ్యదు. కాబట్టి ఈ ప్రవహించే ఈ కాలంలో కనీసం ఈరోజు మనం ఒక నిర్ణయం, చిన్న నిర్ణయం తీసుకుందాం. ఏదో ఒకటి, ఇన్ని విషయాలు మనకి తెలుసు కదా, ఇంత నాలెడ్జ్ మన దగ్గర ఉంది. ఇందులో ఏ ఒక్కటో మనకి పనికొచ్చేటటువంటిది, మనం హాయిగా మనశ్శాంతిగా సుఖంగా సంతోషంగా ఉండడానికి తోడ్పడేటటువంటిది ఒక్క విషయాన్ని మనం అమలు చేద్దాం.
ఎవరిని విమర్శించకుండా ఉందామా? అమ్మో, అది చాలా కష్టం కదా, ఉండలేం. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ మనం ఉండలేం. పోనీ ఒక్క విషయం చేయొచ్చు కదా, అదేంటి? మనకి ఇచ్చిన వాటికి కృతజ్ఞతలు చెప్పుకోవడం. పొద్దున్నే ఉదయం లేస్తూనే ఒక్కసారి ఆ భగవంతుడికో విశ్వానికో మీకు ఎలా నమ్మకం ఉంటే అలా మనకి ఏమిచ్చారో ఒక్కసారి గుర్తు చేసుకొని, నాకేమిచ్చాడు అనుకోకండి. కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ ఇచ్చాయి, ఇంత మంచి బాడీని ఇచ్చాడు, ఇంకా చాలా ఇచ్చుంటాడు. ఏమిచ్చారో ఒక్కసారి ఆ ఇచ్చిన వాటిలన్నింటికీ కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఇప్పుడు ఈ రోజున మొదలు పెడదాము. ఉగాది నాడు కృతజ్ఞతలు చెప్పుకోవడము అనేటటువంటి కార్యక్రమాన్ని మనం ఈరోజు మొదలు పెడదాం. మొదలుపెట్టి ఎప్పటి వరకు 2 రోజులు చేయడం, 3 రోజులు చేయడం కాదు, మనం ఎంతకాలం జీవించుంటామో అంతకాలము చెప్పుకుందాం. అప్పుడు మనకి ఒకటి అలవాటు అయ్యింది. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకొకటి అలవాటు చేసుకుందాం. ఈ సంవత్సరానికి మనకున్న దానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం ఎప్పుడైతే మనం ప్రారంభిస్తామో అప్పుడు మనకి ఎంతుందా అనేది మనకే అర్థమవుతుంది. అప్పుడు మనకేం కావాలో ఆయన ఇస్తాడు, ఇంకేం కావాలో ఆయన ఇస్తాడు. మన దగ్గర ఏముందో దానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం ఎప్పుడైతే మొదలుపెట్టామో అప్పుడు మనకేం కావాలో ఆయనే చూసుకుంటాడు. కాబట్టి ఈ సంవత్సరం ఇది మొదలు పెడదాం. ఇప్పటికే మొదలు పెట్టేసిన వాళ్ళు ఉంటే ఇంకా వేరేది ఏదైనా మీరు అనుకున్నది మొదలు పెట్టండి. ఒక్క విషయాన్ని మనం ఈ సంవత్సరం మొదలు పెడదాం. ఇది నేను చెప్దామని ఈ వీడియో చేశాను. ఇది నేను మీకు చెప్పాలి అని కాదు, నేను కూడా అందులో ఒకదాన్నే. నేను కూడా ఇలా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని మర్చిపోతూ మర్చిపోతూ, మర్చిపోవడం కాదు, బద్దకిస్తూ బద్దకిస్తూ కాలం గడిపేస్తున్న దాన్ని. అందుకని కాలం మన కోసం ఆగదు కాబట్టి ఏదో ఒకటి అలా ఈ రోజు నుంచి ఒక్క విషయాన్నైనా మంచి విషయాన్ని అమలు చేద్దాము అనే సంకల్పం పెట్టుకుందాము అని నేను అనుకుని మీకు చెప్తున్నాను. సో వన్స్ అగైన్ మీ అందరికీ నా ఉగాది శుభాకాంక్షలు మళ్ళీ మళ్ళీ తెలియచేసుకుని మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి చక్కగా హాయిగా ప్రశాంతంగా ముందు ఆనందంగా జీవించండి. హాయిగా నవ్వుకుంటూ సుఖంగా ఉండండి. Thank you everyone. Thank you.